హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మా పాపకి యాక్టివిటీస్ చేస్తున్నారనమాట. ఆగు, ఆగు, ఒక నిమిషం ఆగు. యాక్టివిటీస్ చేస్తున్నారనమాట. సో నా కూతురికేమో గెటప్ ఏంటంటే స్ట్రాబెర్రీ అనమాట. మేము అది వేయలేక వేయలేక పిచ్చి అయిపోతున్నాము. ఇగోండి దానికోసం కావాల్సింది చార్టు. ఇది స్ట్రాబెర్రీ కలర్ కదా, ఇది స్ట్రాబెర్రీది, ఇదేమో లీవ్స్, ఇవన్నీ చేయడానికి అనమాట. మేము ఒక్కొక్కరం చేస్తుంటే, ఎందుకంటే ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్, ఒక్కొక్కరం చేస్తుంటే యాపిల్ పండు లేకపోతే మ్యాంగో అలా వస్తుంది. మా అక్క చేస్తుంది, మా అక్క చేసింది మరీ ఘోరంగా ఉంది. అదేంటది, నేను అంటున్నాను అదే వాళ్ళ ఆయనకి ఇవ్వాల్సిన హార్ట్ షేపు మనకిస్తుంది ఏట్రా, అలా తీసుకున్నారు. మమ్మీ చేసింది ఒకసారి. అసలు నిజంగా మాకు ఒక గేమ్ అయిపోయింది ఇది. మా పాప ఆ రూమ్లో ఉంది. ఇప్పుడే మేము అందరం భోంచేసి ఆ రూమ్లోకి వెళ్ళామన్నమాట. ఆ పాప ఏట్రా మా అక్కడ బీరువా మీద ఉంటుంది చూడు. అయితే మా పాపను ఇంకా సిద్ధు అంటే మా చిన్నోడు, ఇంకేమో మా ఆయన, ముగ్గురు ఆ రూమ్లోకి వెళ్ళిపోయారు. నేను మా అక్క మా సంజయ్ ఏమో ఇక్కడ ఉన్నాం అనమాట. అంటే ఇది చేయడానికి మా క్రియేటివిటీ మొత్తాన్ని బయటకు తీస్తున్నాం అనమాట. డ్రాయర్ అనమాట, మేము కామెడీగా అలాగ అంటాం అనమాట. మాలో ఉన్న డ్రాయర్ని బయట అంటే ఏమంటారు, పెయింటరే కదా సంజు, డ్రాయింగ్ ఆర్టిస్ట్, ఆర్టిస్ట్ని బయటికి తీస్తున్నాం అనమాట.
అవునండి, కాదు.
ఇంకోటి ఇప్పుడు కళాఖండకారులు కాదురా, కళాకారులు.
కళాఖండ్ కాదు, అలాగే.
ఇంకోండి ఇప్పుడు వీడొచ్చాడు పేపర్ తీసుకుని. నేను ఎంతసేపు ట్రై చేశాను, ఇక ఉన్నాను చూపిస్తాను. ఏదో గీస్తున్నాడు, ఆగండి. ఇప్పుడు వీడిలో ఉన్న డ్రాయర్ని బయటికి తీస్తున్నాడు ఇప్పుడు వీడు.
ఏ
నేను అదే కరెక్ట్ అంటాను, నువ్వే కాదు అంటున్నావు.
ఏ అదేం చెప్పు ఒకసారి చూపించే.
ముందు ఏ షేప్లో ఉందో చూడే.
ఆ లైన్కి ఇవ్వాల్సింది హార్ట్ సింబల్ ఏమో ఇక్కడ చేస్తుంది మా అక్క.
రివర్స్ తిప్పు.
మా మా ఇగోండి స్ట్రాబెర్రీ చేయమంటే ఇదేమో యాపిల్ లేకపోతే అదేంటది ఆరెంజ్ చేస్తున్నావు నువ్వు.
లెమన్ లెమన్
లెమన్ కాదు ఆరెంజ్.
నువ్వు గీసిందే.
నేను గీసింది ఓ వైపు ఉందిరా.
ఉండు, గీస్తున్నా, ఆగు ఆగు ఆగు.
ఇప్పుడు సరే గీయడం అవ్వకపోతే ఎలాగేస్తామే?
ఓలే, ఇదే కరెక్ట్ నేను చెప్తుంటే.
అది ఆరెంజ్ లాగా ఉంది అది. సంజయ్ నువ్వు కూడా రాంగే గీస్తున్నావురా.
కత్రి, ఏ కత్రి ఒకసారి ఇవ్వై ముందు.
ఇవేవి నాకు టైము 10:30 అవుతుంది.
ఆగు. ఇది కట్ చేస్తే ఇదో ముక్క అయిపోతుంది, ఇదో ముక్క.
మరి అదే కదా. ఏటేసావు? అటొక చెడ్డీ ఇటొక చెడ్డీయా? సిద్ధుగడికి ఒకటి నీకోట.
ఆగే, ఏదో వచ్చింది.
అదే నేను చెప్పినట్టు అదే కరెక్ట్.
ఏ కాదు, లేదు అది ఆరెంజ్.
నీ వీడియో చూడు,
అది నువ్వు అక్కడ ఈ స్కూల్కి వెళ్ళాల్సిందని నేను ఏంటి ఆవిడ స్ట్రాబెరీ చేయమంటే మీరేంటి ఆరెంజ్ చేశారని మాట్లాడారనుకో.
నీ వీడియోలో చూడు, రౌండ్ వచ్చింది. మళ్ళీ కింద రౌండ్ వచ్చింది. నాకు వీడియో చూపెట్టావా? వీడియో చూడు ఒకసారి.
ఆహా కాదు, అలా కాదు. ఉండి డ్రాయర్ గడు ఏదో వేస్తున్నాడు, అది చూద్దామని.
వీడియో చూడే మా ఇవేటమ్మా
అక్క లైట్ ఆపి ఇక్కడ. సంజు అది తప్పు వస్తుంది, క్లియర్ తెలుస్తుంది. అక్కడ మీద ఎలక్ట్రిక్ పెడితే చెడ్డీ అయిపోద్ది సంజు.
వచ్చింది.
నేను ఇగోండి చూసారా ఏం చేశాడు, వీడికి స్ట్రాబెరీ చేయమని చెడ్డీ చేస్తున్నాడు ఈడు. చూడే చెడ్డీ చేశాడు, కింద వేసుకో.
అది అలాగెందుకు కట్ అయింది? కాదు, పేపర్ బాగాలేదు. ఇది ఎలాగెందుకు కట్?
ఎంత ట్రై చేసిన యాపిలే వస్తుంది కానీ స్ట్రాబెర్రీ మాత్రం రావడం లేదండి. చాలా పెద్ద టాస్క్ లాగా ఉంది మాకు ఇది.
మా ప్రాజెక్టులు కూడా మేము ఎప్పుడు ఇంత కష్టపడలేదు.
ఏంటన్నా చెప్పు.
మా ప్రాజెక్టులు కూడా మేము ఎప్పుడు ఇంత కష్టపడలేదు. బయటలు కొనుక్కునేది ఎవడో ఒకటి చేసేవాడు కానీ.
కొనుక్కొని నేను ఇది నువ్వు అన్నావు కదా కొనుక్కొని పెట్టేద్దామని, నేను టీచర్కి అడిగితే ప్రిన్సిపల్ మేడంకి ఆవిడేంటి చెప్పారు, కొనుక్కొని కాదు మేడం మీరు
ఆవిడకెట్టిపోయింది, ఆవిడ చెప్తుంది. ఆవిడ మా చక్క పడుకుని ఉంది ఇంట్లోనే.
చేసి కానీ దోమలు ఎక్కువైపోయాయి ఇక్కడ మనకి.
ఆవిడ మట్టుకు ఆవిడ చక్కగా ఇంట్లో పడుకుని ఉంది.
అలా దోమలు కొట్టు రక్తం తాగేసింది బాగా.
కానీ అదెంత అవుతుంది?
మీకు ఈ వీడియో తలనొప్పిగా ఉంటుందో ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ మాకు ఇది పెద్ద తలనొప్పిగా ఉంది. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి. మా పాప ప్రాజెక్టే కదా సంజు, తల ప్రాణం తొక్కొస్తుంది మాకు. ఆవిడ మేడం చక్కగా ఈజీగా చూపిస్తుంది, ఏం లేదు మేడం ఇలా చేయండి అలా చేయండి అలా కట్ చేయండి అలా కట్ చేయండి అయిపోతుంది అని అన్నది. మేము అలాగే సంజు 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 రాంగ్ మళ్ళీ ఫోల్డ్ చేస్తా ఆడదాన్ని ఏడ్ చేస్తామే
కత్తిరి దీపం.
అవట్లే. మరి ఏం గీసావు నువ్వు?
సంజు గీసాడు చూడండి దోమలు మీకు వీడియోలో ఎలా కనబడుతున్నాయి క్లియర్గా.
ఇది గీక్తాను, ఇది వస్తే వచ్చింది నాకు ఇదే.
మరి ఏడ్ చేస్తాం పడిసి
పడేసరి పడుకొని పోతాను. ఇది పడుకొని పోతాను.
ఏడెట్టు?
నేను పెట్టానా?
సోడా తాగావు కదా, అప్పుడు మొక్క.
నీ సోడా తగలయ్యా ఇదోదే. బా, దోమలు కరిచేస్తున్నాయిరా. బస్, ఏదో పెద్ద దీన్ని కట్ చేసినట్టు అక్కడ అది ఏదో తోర. అబ్బా, ఏమొచ్చిందిరా నైనా?
ఇది ఇలాగ ఎందుకు వస్తుంది?
అదే అర్థం కావట్లేదురా.
ఒకసారి వీడియో చూపట్టవా?
ఎంత చూసినా వేస్ట్ అది.
ఒకసారి చూపట్టే పోనీ.
లాస్ట్కి ఇంకా మేము అలా కట్ చేయడం మానేసి నేనేమో కొంచెం పెన్సిల్తోని డ్రా చేశాను అనమాట. ఈ చార్ట్ మీద డ్రా చేస్తే అది కొంచెం షేప్ బాగా వచ్చింది. అయితే దీన్ని కత్తిరిస్తున్నాను ఇప్పుడు చాలా జాగ్రత్తగా, ఎందుకంటే కొంచెం చిరిగింది అనేసి అంటే ఈ రాత్రి అప్పుడు మేము వెళ్ళి తెచ్చుకోలేము, చేయలేము కదా. అందుకనేసి చాలా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. లాస్ట్లో అయితే అంతా అయిపోయేసరికి చాలా అంటే చాలా అందంగా వచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అనమాట. ఇంకా మేము అక్కడ స్కూల్కి కూడా పాపను తీసుకుని వెళ్ళేటప్పుడు ఎవ్వరు కూడా క్రౌన్ అదంతా చేయలేదు. ఎందుకంటే చాలామంది ఓన్లీ అంటే చాలామంది వరకు చేయలేదు. ఎంతమంది అయితే చేశారో వాళ్ళకి చెప్పారంట, మేడము క్రౌను పెట్టించండి అని చెప్తేనేమో ఎవరు చేయలేదు. మేము ఒక్కరు మాత్రం క్రౌన్ గట్ట అన్నీ చేసాం కదా. మేడం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, చాలా బాగా చేశారు మేడం అనేసి కూడా చెప్పారు. మనం ఏదైనా ఒక అంటే చేస్తాము అనేసి ఏదో చేసి అలా పడేద్దాంలే అనేటట్టు కాకుండా కొంచెం బుర్ర పెట్టి అందంగా చేసుకుంటే మనకి తృప్తి. నాకైతే మెయిన్ ఏంటంటే అందంగా చెయ్యాలి, ఏదో చేసి పడేసాంలే అనేటట్టు కాకుండా లేదు బాగా చెయ్యాలి, ఇంకొకరు మెచ్చుకునేటట్టు చెయ్యాలి అనేసి నా బాధ. అందుకని చాలా జాగ్రత్తగా డ్రా చేశాను. అంటే స్ట్రాబెర్రీ అదే ఉందిలే డ్రా చేస్తే అయిపోద్ది అని అనుకుంటారేమో, కానీ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎందుకంటే ఒకే చాట్ దాని మీద కానీ ఏదైనా రాంగ్ వచ్చిందంటే మాకు ఈ టైంలో చాట్ దొరకడం చాలా అంటే చాలా కష్టం, దొరకదు. అందులోని ఈ ఒక్కదాన్నే జాగ్రత్తగా చేస్తున్నాం అనమాట మేము.
స్ట్రాబెర్రీ లాంటిది, స్ట్రాబెర్రీ కాదు.
ఈడేదో కష్టపడిపోయినట్టు చేసిందంతా మేము. ఇగోండి ఫైనలీ స్ట్రాబెర్రీ అయిపోయింది.
దేవి ఏదే? దేవి చిన్నది దా ఏది?
ఏది ఇచ్చాను చిన్నది?
ఎరసి ఎరసి అది రబ్ చేయి.
ఏది
ఓయ్
పెన్సిల్ మార్క్.
ఎక్కడ? పర్లేదులే, అంత కనబడదు కానీ. ఏ తాడేదిరా సన్నటి తెచ్చా.
పాడిరా.
ఇగో ఇగో ఇగోండి ఇక్కడ క్రౌన్ చూపిస్తా. ఇగోండి క్రౌన్. రేపు రెడీ అయిన తర్వాత ఎలా ఉందో కూడా చూపిస్తా. ఈరోజుకి
సమాప్తి.
ఈ వార్తలు ఇక్కడితో సమాప్తం.